యెహోవా కార్యం అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు. కత్తి దుయ్యకుండా రక్తము ఓడ్చకుండా యుద్ధమునకొచ్చువాడు శాపగ్రస్తుడు. పుక్కడికి ఏదైనా పరిచర్య చేస్తున్నట్టే దానికి వాల్యూ లేదు దేవుని దృష్టిలో. సాక్రిఫైస్ అంటే బ్రదర్ ఆకలి అవుతుంది బ్రదర్, నా అవుతుంది మరి ఆకలి, నిద్ర త్యాగం చేయాలి, చెయ్యాలా, ఆరోగ్యం చెయ్యాలి, కుటుంబ జీవితం చెయ్యాలి, పేరు ప్రతిష్టలు చెయ్యాలి. కొన్నిసార్లు అంటావు ఎన్నిసార్లు ట్రై చేస్తున్నాను బ్రదర్ నేను దేవుని దగ్గర తీసుకొని రావాలని, చివరికి నా భర్త స్పందించకపోతే నా ఆశలను ఏం కావాలా? అడి ఆశలు కావా? ఆ గాయం బట్టి ఆశలను ఏం చేశా? వదిలేసుకున్నా. వాడు మారితే మారండి, వస్తే సావు. నీ ఎక్స్పెక్టేషన్ నీ మీదనా? నాటిన వాడు ఎవడైనా కావచ్చు, అభివృద్ధినిచ్చేది దేవుడు కదా. నీ ప్రయాసం నువ్వెందుకు మానేస్తావు? బ్రదర్ ఎక్స్పెక్టేషన్ బ్రదర్ మారుతుంది ఇన్ని సంవత్సరాలు, ఎక్స్పెక్టేషన్ పెరిగే కొలది హర్ట్ కూడా ఏమవుతుంది? పె- పెరుగుతుంది. మరి ఆ హర్టే కదా సాక్రిఫైస్, ఆ గాయమే కదా నీ కత్తి ఓడ్చడము, రక్తము కార్చడం అంటే మానసిక గాయం కాదా? ఫ్రీగా పుక్కడికి మనుషులు మారాలనుకుంటే మనంత మూర్ఖులు ఎవరు లేరండి. Don't expect that kind of easy process when if you are a woman or man of faith. ఈ రోజు లోకంలో కనిపించే చిలుకు బెలుకులే ప్రపంచం అనుకుంటే నీ అంత మూర్ఖుడు ఎవరు లేరు. నువ్వు ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతో వెళ్తావు. తీసుకెళ్లే ఆస్తి అంటూ ఏదైనా ఉంటే అదేంది? ఆత్మల ఆస్తి తప్ప ఏమీ లేదు.